Welcome to C J T V. నేను మీ శ్రీనివాస్ వాలి. ఇండియాలో కవాతులో విజయ్, ఇది ఒకటి. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూయార్క్లో జరిగిన the world largest India day కవాతుకు ప్రముఖ కథానాయకుడు విజయ్ దేవరకొండ హాజరై గ్రాండ్ మార్షల్గా వ్యవహరించారు. ఈ నేపథ్య ఈ వేడుకల్లో స్థానికంగా అమెరికన్స్తో పాటుగా భారీ సంఖ్యలో ప్రవాస భారతీయులు పాల్గొన్నారు. అక్కడి ప్రఖ్యాత ఎంపైర్ బిల్డింగ్ మూడు రంగుల విద్యుత్ కాంతులతో వెలిగిపోయింది. ఈ లైటింగ్ ని స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు విజయ్ దేవరకొండ. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ పై మన మూడు రంగుల చూడటం ఎంతో సంతోషంగా కలిగించింది. ప్రవాస భారతీయులు సోదరులు మన దేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటు చాటుతున్నారు. దేశం కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నం చూస్తుంటే గర్వంగా ఉంది. మన పెద్దల త్యాగాలు, వారి కృషి కారణంగానే మనమందరం ఇంత ఆనందంగా జీవించగలుగుతున్నాం అంటూ స్వాతంత్ర సమరయోధుల్ని గుర్తు చేసుకున్నారు. ఇది విజయ్ దేవరకొండ సంబంధించినటువంటి వార్త. నిన్న మొన్న పదిహేనో తారీఖున జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో గ్రాండ్ మార్షల్గా విజయ్ దేవరకొండ పాల్గొని స్వతంత్ర సం దినోత్సవ వేడుకల్ని జరుపుకోవటం, అలానే అక్కడ ఉన్నటువంటి ప్రముఖ టవర్ మీద మన యొక్క ప్రఖ్యాతమైనటువంటి ఎంపైర్ బిల్డింగ్ అని ఉంటుంది. ఎంపైర్ బిల్డింగ్ మీద మూడు రంగుల జెండా కలర్ని వేయటం అనేది అది ఒక ప్రైడ్గా భావిస్తున్నాను అని చెప్పేసి, అలానే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా చాలా ప్రౌడ్గా ఉంటుంది. అలానే మన దేశ స్వతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలనే విషయాన్ని ఇక్కడ విజయ్ తెలియజేశారు. ఇక్కడ ఒక కన్నడ సినిమా సంబంధించి రెండు భాగాలుగా హలగలి. కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి సిద్ధమవుతున్న మరో పాన్ ఇండియా సినిమా హలగలి. డాలీ ధనుంజయ, sapthami gowda ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. సుకేష్ నాయక్ దర్శకత్వం దర్శకుడు, కళ్యాణ్ చక్రవర్తి ధూళిపాళ నిర్మిస్తున్నారు. యార్లగడ్డ లక్ష్మీ శ్రీనివాస్ సమర్పకులు. కన్నడతో పాటు తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో రెండు భాగాలుగా ఈ చిత్ర ప్రేక్ష ముందుకు రానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో ప్రచార చిత్రం విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. కథానాయకుడు డాలీ ధనుంజయ మాట్లాడుతూ, హలగలి అంటే కర్ణాటకలో ఓ గొప్ప భావోద్వేగం. బ్రిటిష్ పాలనపై చేసిన తిరుగుబాటులో ఈ ఊరికి వీళ్ళు చేసిన పోరుకి ఓ ప్రత్యేకత ఉంది. ఈ కథే ఈ సినిమాలోని వెలుగులోకి వస్తుండటం, అందులో నేను భాగం కావడం ఎంతో ఆనందంగా ఉందన్నాడు. ఇది ఈ మధ్య కన్నడ ఎప్పుడైతే కాంతారా కానివ్వండి, కేజీఎఫ్ రెండు సినిమాలు హిట్ అయిన తర్వాత కన్నడ ఇండస్ట్రీ తెలుగు వైపు చూడటం మొదలుపెట్టింది. ఎందుకంటే తెలుగు అనేది ఇప్పుడు ఇండియా లెవెల్లో నెంబర్ వన్ స్థానంలో అద్భుతమైన సినిమాలు చేయటం, అలానే ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందటం, ఇవన్నీ చూసి ఏంటంటే తెలుగు మార్కెట్ని క్యాప్చర్ చేయడం ద్వారా ఇండియా మార్కెట్ని, అలానే ప్రపంచంలో కూడా ఒక మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగు మీద బాగా కాన్సన్ట్రేట్ చేయడం, తెలుగు టెక్నీషియన్స్ని వాడుకోవటం, తెలుగు కథల్ని కొంత అటు ఇటుగా తెలుగు ఫార్మేట్ని ఫాలో కావటం అనేది ఈ మధ్య ఇండియాలో ఉన్నటువంటి పలు ఇతర భాషా సినిమాలు కూడా ఫాలో అవుతున్నాయి.
సో అందులో భాగంగానే ఇప్పుడు చూడొచ్చు మనం, భారీ బడ్జెట్లో వచ్చేటువంటి అనేక సినిమాల్ని తెలుగులో కూడా అంటే షూటింగ్ దశలోనే తెలుగులో కూడా రిలీజ్ చేయాలి, హిందీలో కూడా రిలీజ్ చేయాలి. పాన్ ఇండియా లెవెల్లో మెయిన్ ఉన్నటువంటి ఒక నాలుగైదు లాంగ్వేజ్తో పాటుగా హిందీలో కూడా రిలీజ్ చేసేటువంటి విధంగా ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే హలగలి అనేటువంటి ఒక ఊరిలో స్వతంత్ర టైం వచ్చిన టైంలో ఒక ఊర్లో జరిగినటువంటి సంఘటన ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది రెండు భాగాలుగా కూడా వచ్చేటువంటి సినిమాని ఇక్కడ అనౌన్స్ చేశారు. ఇక్కడ ధనుంజయ ఇతను హీరోగా నటిస్తున్నటువంటి సినిమా ఇది. ఒక ఇది ప్రధానంగా ఉంది. ఇంకా మనం సాక్షి పత్రికలో ఏమైతే ఉన్నాయో చూద్దాం. ఇక సాక్షి సినిమా పేజీకి వస్తే థ్రిల్లర్ జానర్ కి సై, నిన్ను కోరి, మజలి, ఖుషి వంటి ప్రేమ కథా చిత్రాలతో ప్రేక్షకులను అలరించిన దర్శకుడు శివ నిర్వాణ కాస్త రూట్ మార్చి ఓ థ్రిల్లర్ కథను సిద్ధం చేసుకున్నారు. ఇటీవల ఓ స్టోరీని హీరో రవితేజ వినిపించగా ఆయన ఈ సినిమాకు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ థ్రిల్లర్ జానర్ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనుందని ఫిలిం నగర్ సమాచారం. అయితే ప్రస్తుతం రవితేజ చేతిలో కిషోర్ తిరుమల దర్శకత్వంలో అనార్కలి వర్కింగ్ టైటిల్, భాను భోగవరపు డైరెక్షన్లో మాస్ జాతర సినిమాలు ఉన్నాయి. ఈ రెండు సినిమాల చిత్రీకరణ పూర్తయిన తర్వాత శివ నిర్వాణతో చేయాల్సిన సినిమాపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే మ్యాడ్ మ్యాడ్ టూ చిత్రాల ఫేమ్ కళ్యాణ్ శంకర్ కూడా ఓ సూపర్ హీరో జనర్లో రవితేజ కథ వినిపించారు. మరి రవితేజ ఏ దర్శకుడితో ముందుగా తన సినిమాను సెట్స్ మీదకు తీసుకువెళ్తారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగక తప్పదు. ఓకే, త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుంది. సి కళ్యాణ్, హళగలి ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. మిగతాన్ని కూడా సేమ్ అవే ఉన్నాయి, కొత్తగా దీనిలో వార్తలు ఏం లేవు. ఇక వెలుగు దినపత్రికలో ఏమైతే ఉన్నాయో వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. చవితి నుంచి దీపావళికి షిఫ్ట్, రవితేజ హీరోగా భాను భోగారపు దర్శకత్వం తెరకెక్కుతున్న చిత్రం mass Jathara. Sithara entertainment Fortune four cinema banner పై నాగవంశీ సౌజన్య సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. వినాయక చవితి కానుకగా ఆగస్టు ఇరవై ఏడున ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లుగా ఇప్పటికే ప్రకటించారు. కానీ ఈ డేట్కు సినిమా విడుదల కాదనే news సోషల్ మీడియాలో ప్రచారం అవుతోంది. సో ఇది ఒకటి. ఇకపోతే ఇక ఇది కూడా మనం చూసాం. దేశ గొప్పతనాన్ని చాటేలా అమెరికాలోని న్యూయార్క్లో జరిగిన నలభై మూడవ the world largest India day parade కార్యక్రమంలో హీరో విజయ్ దేవరకొండ. ఇది ఆగస్టు పదిహేడున జరిగినట్టుగా, పదిహేడున మ్యాడిసన్ అవెన్యూలో సర్వే భవంతు సుఖినః అనే థీమ్తో జరిగినటువంటి వేడుక ఇది. ఇక సినిమా తీద్దాం రండి, ఏకే ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై పలు చిత్రాలను నిర్మించిన నిర్మాత అనిల్ సుంకర ఒక కొత్త రియాలిటీ షోకి శ్రీకారం చుట్టారు. సినిమా రంగంలో రాణించాలనుకునే ఔత్సాహికులకు ఈ రియాలిటీ షో ద్వారా అవకాశాలు కల్పించనున్నారు. షో టైం సినిమా తీద్దాం రండి అనే ట్యాగ్ లైన్తో ఈ షోను తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో అనిల్ సుంకర మాట్లాడుతూ, సినిమాపై ఆసక్తి ఉన్న వారికి ఇదొక సదవకాశం. సినిమాకు స్క్రిప్ట్ సెలక్షన్ చేయడం నుంచి ఆర్టిస్టులు, రచయితలు ఇలా ఇరవై నాలుగు విభాగాల్లో పనిచేసే టెక్నీషియన్లు మొత్తం డెబ్బై ఐదు రోజుల్లో ఎన్నుకునే విధంగా ఈ షో తీసుకురాబోతున్నాం. మొత్తం పదహారు స్క్రిప్ట్లను ఎంపిక చేసుకుని అందులో నాలుగు బెస్ట్ స్క్రిప్ట్లను పన్నెండు మంది జడ్జీలు ఫైనల్ చేస్తారు. ఆ స్క్రిప్ట్స్ పై ఆసక్తి ఉన్న నిర్మాతలు బిడ్డింగ్ చేసి ఒక కోటి రూపాయలతో కేవలం ముప్పై రోజుల్లోనే సినిమా పూర్తి చేసేలా ప్రణాళికలు వేస్తున్నాం. ఈ షో ప్రముఖ ఓటీటీలో ఇంటర్నేషనల్ వైడ్గా స్ట్రీమింగ్ అవనుందని తెలియజేశారు. ఇది చూసాం ఈ మధ్య దిల్ రాజు కూడా దిల్ రాజు డ్రీమ్స్ పేరు మీద ఒక వెబ్సైట్ చేసి దాంట్లో ఔత్సాహికంగా ఉన్నటువంటి సినిమా దర్శకులు, స్క్రిప్ట్ రైటర్స్, ఇలా టెక్నీషియన్స్ సంబంధించినటువంటి ఒక సైట్ అయితే ఉంది. అదేవిధంగా అనిల్ సుంకర అనిల్ గారు గతంలో చాలా పెద్ద పెద్ద సినిమాలు చేసినటువంటి నిర్మాత అనిల్ గారు ఒక షోని చేస్తున్నారు. ఇంతకుముందు కూడా గతంలో ఆయన ఏ టీవీలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే చేశారు. అంటే ఉద్యోగాలకు సంబంధించి కానివ్వండి, బిజినెస్ పెట్టుబడులకు సంబంధించి కూడా ఆయన ఇటువంటి షోనే ఒక కాన్సెప్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్ బాగా నచ్చినట్టుగా ఉంది. అది కాకుండా జనాల్లోకి బాగా వెళ్ళేటువంటి కాన్సెప్ట్ కాబట్టి దాని మీద సినిమా మీద ఔత్సాహికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చే విధంగా ఈ యొక్క కాన్సెప్ట్తో వస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒక మంచి కాన్సెప్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో చేసేటువంటి సినిమాగా, అంటే కోటి రూపాయలు ముప్పై రోజులు, ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా దీనివల్ల బడ్జెట్ తక్కువ బడ్జెట్లో మంచి సినిమాలు వచ్చేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పి మనం భావించవచ్చు. పెద్ది పాట కోసం పెద్ద ప్లాన్ వేసాడు ram charan. చూద్దాం, ram charan జాహ్నవి కపూర్ సంబంధించినటువంటి ఇమేజ్ తోటి ఇక్కడ అయితే ఉంది. ram charan జాహ్నవి కపూర్ జంటగా బుచ్చిబాబు సానా రూపొందిస్తున్న చిత్రం పెద్ది. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ పూర్తవగా మరోవైపు ప్రమోషన్స్ లోనూ జోరు పెంచేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. వినాయక చవితికి కానుక ఈ సినిమా నుంచి first single release single release చేసేందుకు ప్లాన్ చేశారట. ఇదిలా ఉంటే ఈ మూవీకి సంబంధించి సెకండ్ సాంగ్ షూటింగ్ కోసం దర్శకుడు బుచ్చిబాబు పెద్ద ప్లాన్ వేశారని తెలుస్తుంది. ఈ సాంగ్ ను శ్రీలంకలో చిత్రీకరించినట్లుగా ఇప్పటికే టీం అంతా శ్రీలంకకు పయనమైనట్లుగా సమాచారం. ram charan జాన్వీ కపూర్ పై వచ్చే ఈ మ్యాంటేజ్ సాంగ్ కేవలం పాటలా మాత్రమే కాకుండా కథను ముందుకు తీసుకువెళ్లేలా డిజైన్ చేశారట. దీనికోసం ఏఆర్ రెహమాన్ బ్యూటిఫుల్ మ్యూజిక్ ను కంపోజ్ చేసే పనిలో ఉన్నారట. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Mythri movie makers Sukumar writing సమర్పణలో వెంకట సతీష్ కిలార్ నిర్మిస్తున్న ఈ చిత్రం మార్చి ఇరవై ఏడు ram charan పుట్టినరోజు సందర్భంగా విడుదలగా ఉంది. సో ఇది పెద్ది సంబంధించిన పెద్ద అప్డేట్గా చెప్పవచ్చు. శ్రీలంకలో ఒక పాటని చిత్రీకరిస్తున్నట్టుగా ఉంది. దీనికి సంబంధించి ఒక మాంటేజ్ సాంగ్ అంటున్నారు. ఇది కథని ముందుకు తీసుకెళ్లేటువంటి సాంగ్ అని దాన్ని ఏఆర్ రెహమాన్ ప్రత్యేకంగా దాన్ని కంపోజ్ చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇది ఆల్రెడీ ఇప్పటికే టీం వెళ్ళింది అంటున్నారు. సో పెద్ది సినిమా సంబంధించినటువంటి ఈ యొక్క తాజా అప్డేట్ అయితే ఇది. మిడిల్ క్లాస్ కుర్రాడిలా బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ హీరోగా ఎంఎం నాయుడు దర్శకత్వంలో కొమ్మలపాటి సాయి సుధాకర్ నిర్మిస్తున్న చిత్రం సుమతి శతకం. ఈ మూవీ నుంచి అమర్దీప్ ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. కృష్ణ పాత్రలో మిడిల్ క్లాస్ కుర్రాడిలా అమర్దీప్ కనిపించినట్లుగా రివీల్ చేశారు. మెడలో కూరగాయలతో అల్లిన దండతో ఉన్న ఈ పోస్ట్ ఆకట్టుకుంది. శైలి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సి మూవీ షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతోంది. త్వరలో టీజర్ ట్రైలర్ తో పాటుగా సినిమా రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేస్తామని దర్శక నిర్మాతలు చెప్పారు. ఈ చిత్రానికి సుభాష్ ఆనంద్ సంగీతం అందిస్తుండగా బండారు నాయుడు డైలాగ్స్ రాస్తున్నారు. ఇది బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ సంబంధించినటువంటి ఒకటిది. ఇదేంటో చూద్దాం. విజయరామరాజు అట ఓ వీర ఓ వీర నువ్వు పదరా. విజయరామరాజు టైటిల్ రోల్ నటించిన స్పోర్ట్స్ డ్రామా అర్జున్ చక్రవర్తి విక్రాంత్ రుద్ర దర్శకత్వంలో శ్రీని గబ్బర్ నిర్మిస్తున్నారు.